నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా అద్భుతమైన చిత్రాల్లో నటించి ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతల్ని సంపాదించారు. అంతేకాకుండా ఆయన సినిమాలలో ఆయన చెప్పే డైలాగులకి ఆయనకి ఒక సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. ఇవన్నీ కాకుండా ఒక హోస్ట్గా తానేం తక్కువ కాదు అంటూ కూడా నందమూరి బాలకృష్ణ నిరూపించుకున్నారు. ఇక తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఒక్కటైన ఆహాలో నందమూరి బాలకృష్ణ హోస్ట్గా చేస్తున్న Unstoppable With NBK ఎంతో విజయాన్ని కూడా సాధించింది. ఇక బాలకృష్ణ హోస్ట్గా చేస్తున్న Unstoppable with N B K season one టూలో ఎంతో మంది సెలబ్రిటీస్తో ఎంతో చక్కగా ముగిసింది. అంతేకాకుండా Unstoppable with N B K Nandamuri Balakrishna హోస్ట్గా చేయడంతో ఉన్న టాక్ షోస్లో అన్నిట్లో ఇది నెంబర్ వన్ టాక్ షోగా నిలిచిన విషయం అందరికీ తెలిసిందే. ఇక ఇటీవలే Unstoppable With NBK సంబంధించిన నిర్వాహకులు సీజన్ త్రీని కూడా స్టార్ట్ చేయడానికి ప్లానింగ్ అయితే చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇక సీజన్ త్రీకి సంబంధించిన ఒక ప్రోమోనైతే ఆహా ప్లాట్ఫామ్ రిలీజ్ చేసినట్టుగా అయితే తెలిసింది. దాంట్లో ఒక సీజన్లో ఇక సీజన్ త్రీకి సంబంధించిన ఎపిసోడ్స్లో ఎంతోమంది సెలబ్రిటీస్ రానున్నట్టుగా అయితే తెలుస్తుంది. అంతేకాకుండా ఇక ఇందులో అందరికీ ఎంతగానో ఎంతో ఇష్టమైన సమంత కూడా Unstoppable With NBKకి రానున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇక శామ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఒక శామ్ లేడీ ఓరియంటెడ్ సినిమా చేస్తూ ఇటువైపు పాన్ ఇండియా మూవీస్ అలాగే ఓటీటీలో ఎన్నో వెబ్ సిరీస్ చేస్తూ శామ్ ఎంతగానో గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. అలాంటిది ఇప్పుడు శామ్ ఎన్బీకేతో ఇలా అన్స్టాపబుల్ షోలోకి రావడం అందరూ ఎంతగానో ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు. ఇక వీటికి సంబంధించిన విషయాలు సైతం సోషల్ మీడియా కూడా ఎంతో కొంత వైరల్గానే అవుతున్నాయి. త్వరలో సీజన్ త్రీలో రాబోయే ఎపిసోడ్ కోసం అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఆ సీజన్ ఎంతో మంది సెలబ్రిటీస్తో కూడా మళ్ళీ అంతే సక్సెస్ని సాధించాలని కూడా అందరూ ఎంతగానో కోరుకుంటున్నారు. ఇక Unstoppable With NBK Balakrishna Samantha కోసం అందరూ ఎంతగానో ఎగ్జైట్మెంట్ని ఫీల్ అవుతున్నారు.